ఇదైతే కింద బాగా పడిపోయింది పంట కదా, సో పడిపోయిన పంట ఇంకా బండి పెట్టి కోస్తే వడ్లన్నీ రాలిపోతాయని మనుషులు అన్నమాట. చూడండి కోస్తున్నారు. Hi friends, hi hi, welcome to live. చాలా రోజులైంది లైవ్ పెట్టి, సో ప్లీజ్ లైవ్ రాండి, ప్రతి ఒక్కరు లైవ్కి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. Mic testing one two three. రండి ఫ్రెండ్స్, లైవ్కి రండి, వచ్చి సపోర్ట్ చేయండి. ఈదర గాలి, ఏమి గాలి గాలి వాంచుతాను. మామ మక్కి మామ ఏం మామ
ఎదుడు ముక్కులు పెట్టుకున్నా.
చాక్లెట్ ఒకటి తెచ్చినాడు మామ నీకనే చాక్లెట్. ఊరికి చెప్తాడు, ఊరికి మిర్చిది కారాసు బన్ను తెచ్చినాను. బన్ను తినే, నువ్వు తినే తినే రాజు, తినే తినే అలా తినే తినే Boost Mahima. Hi friends, hi hi, welcome to live. Please like this live.
హ్మ్. లే, అక్కడికి వెళ్ళి చూపిద్ది వీడియో బాగా క్లారిటీ చూపిస్తా లే. అయ్యమ్మ. సో ఈ పంట చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క మూల పోయినారు, ఎందుకంటే అట్లా పడిపోయింది అనమాట. సో ఆ పాయిగా కింద పడుకునేసింది పంట అంతా. సో ఏం చేసేది తెలియక ఆ, పాగి చూసి మరీ కోస్తున్నారు, రాలిపోతాయి కదా వడ్లంతా. సో అక్కడొకరు అక్కడొకరు అలా అన్ని కోసుకుంటూ రౌండ్ షేప్లో కోస్తూ వస్తున్నారు పాగి చూసుకుంటూ చూడండి. ఎక్కువ ఊదర్లే ఉన్నాయన్నమాట. Hello friends, please welcome to live. Comment చేయండి, హైడ్లో ఉండకండి friends. Support live, like this live. తిను. Hello friends, please welcome to live. Like చేయండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. Like this live, మీరు లైక్ చేయండి. ఓ Hello friends, please subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్, సపోర్ట్ చేయండి ఛానల్కి. హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ట్వంటీ వన్ మెంబర్స్ చూస్తున్నారు. హాయ్ హాయ్, ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. హాయ్ అండి, welcome to live. Please like this live, comment చేయండి, subscribe please, subscribe now, do subscribe. ఏందన్నా? ఏంది? సరే పాన్ చల్లగా ఉండా ఉండు మామ. ఆడే ఉండు. అది వచ్చేదన్నా. తినే తినే తినే.
హలో ఫ్రెండ్స్, సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆ పక్కన చూపిస్తా చేసి. ఓయ్ వదులు మమ్మీ, యాటాడికి నన్ను.
Hello friends, please subscribe చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Like this live. Hi friends, three members ఉన్నారు. Hi hi hi, please comment, like this live. ఇది పోయిన రెండు రోజులు మూడు రోజులు పడుతుందా? దాంతోనే ఇంకా అవి ఏర్పించాలా? మూడు రోజులు ఈజీగా పడుతుందిలే.
లేకుండా ఉంటే
ఆ, కొంచెం మేలు.
కోసేసింది. అంతేలే, ఆవులు ఉండేవాళ్ళ కోసుకొని పోతారు. ఈ ఎండకు ఆవులు కూడా లేవా?
లేదా?
లేదు పాపం.
నీకు కూడా లేదు.
నష్ట ఆహా
వాళ్ళకు ఉండలామా?
ఉండదు. వాళ్ళు కోసుకోవద్దు, వాళ్ళు కోసేవాళ్ళు లేరు. హాయ్ ఫ్రెండ్స్, ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to live. Like this live, support please. Please support చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పద్దెనిమిది మంది ఉన్నారు. ఎయిటీన్ మంత్స్ ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. ట్వెల్వ్ మెంబర్స్ అమ్మో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. Hi friends, please like this live, support please, subscribe please. చెప్పు నాన్న. ఓ చూడు ఎంత బాగా వస్తావు.
కొంచెం ఏమా కొంచెం ఎవరు తీసుకొని వచ్చిందా?
మామ
ఎవరా
మామ
చెప్పా అమ్ము.
ఇస్తా ఉంది చూడు.
ஏன் ஒரு ஆள் பண்ண மேல ஆ
చిన్నది.
இட்டுனார் காசி இப்போ தண்ணி தண்ணி ஆச்சுன்னா அந்த பொலா காசு வைக்கிறதா? ஆ அந்த பக்கம் அறுத்துக்கிறாங்க. அறுத்துக்கிறதா பத்தி புடுங்க எல்லாரும் கூட நாங்கள் ரெண்டு ஆள் ஸ்டீல் அருவாயத்துன்னு நாங்கள் காத்தாலே.
ఆ. పోదాం బాబు పిలుస్తాను.
அல்ல கம்மினி நமக்கு சம்பளவா?
ఉమ్.